గొంగళి పురుగు తన జీవితం అయిపోయింది అని బాధపడేలోపే అందమైన సీతాకోక చిలుకలా మారి స్వేచ్ఛగా ఎగిరిపోతుంది. మనిషి జీవితం కూడా అంతే. కష్టం వచ్చినప్పుడు ఓర్పుగా ఉంటే కొత్త జీవితం మొదలవుతుంది.
హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు పెట్టినప్పుడు
మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి ఆదివారం రోజు అండి, ఆదివారం vlog అనమాట. ఈరోజైతే ఇంకా వినాయకునికి పూజ చేసిన తర్వాత నిమజ్జనం కూడా చేద్దాం అనుకుంటున్నాము. ఎప్పుడైనా సరే నేను వినాయక చవితి అయిపోయిన మరుసటి రోజే నిమజ్జనం కూడా చేస్తూ ఉంటానండి. ఫస్ట్ అయితే ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయినాయండి. ఇంకా ప్రసాదాలు వాటికే చేయాలి. ప్రసాదాలు చేశానంటే పూజ చేసుకోవాలి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. పిల్లలకు కూడా స్నానాలు అవి చేయించి పిల్లల్ని కూడా రెడీ చేయాలి. ఇంకా రెడీ చేయలేదు. ప్రసాదాలు పూర్తయిపోయినాక పిల్లల్ని రెడీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. నేను ముందుగానే రైస్ అయితే కడిగి పెట్టేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి సేమియా పరమాన్నం చేద్దామని సేమియా అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఇంకా అందులో అయితే వాటర్ తీసుకొని సేమియా అయితే వేసి ఉడికిస్తున్నానండి. సేమియా ఉడికిన తర్వాత పంచదార అయితే వేసి కలిపేస్తున్నాను. నేను పాలు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట ముందే, లీటర్ పాలు. ఇంకా అవైతే ఒక గ్లాస్ పక్కన పెట్టేసి కాగపెడదాం అనుకున్నాను, పెరుగుకి తోడేద్దామని. కాకపోతే మర్చిపోయి పాలన్నీ కాగపెట్టేసాను అనమాట. పాలు అయితే వేడిగానే ఉన్నాయి, ఇప్పుడే దింపేశాను. ఇంక ఇప్పుడు పాలు వేడి పాలు మళ్ళా ఈ వేడిగా ఉన్న దాంట్లో పోస్తే కొంచెం ఇరిగిపోయినట్టు అయిపోతూ ఉంటుంది కదా, అందుకని పాలు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో పోద్దామని అయితే అనుకుంటున్నాను. ఈలోపు ఇదిగో ఇక్కడైతే పంచదార వేసి మొత్తం అయితే కలిపేసానండి. ఇంకా కావాలనుకుంటే మనం ఇందులో జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ నేను కిస్మిస్లు వేయనమాట, జీడిపప్పు అయితే వేస్తాను. మనం ఎప్పుడైనా సరే సేమియా పరమాన్నం చేసుకునేటప్పుడు కలుపుకుంటూనే ఉండాలండి. కలపటం ఆపేసామంటే అడుగంటేస్తుంది అనమాట. ఇదిగో ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. పంచదార అయితే వేసానండి. కొలతలతో అయితే ఏం చేయట్లేదు. మనకి తక్కువే కాబట్టి, తక్కువ క్వాంటిటీనే కాబట్టి రుచిగా ఇంత వేస్తే సరిపోతుందిలే అని అర్థమవుతూ ఉంటుంది కదా, అందుకని అలా వేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం దేవుళ్ళకి ప్రసాదాలు చేసేటప్పుడు టేస్ట్ చూడకూడదు అని అయితే అంటూ ఉంటారు కదా, కానీ మనం రుచి చూడకుండా చేసినా కానీ చక్కగా అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి దేవుడికి ప్రసాదం పెట్టడానికి అని చేసినప్పుడు.
నాకైతే ఎప్పుడో ఒకసారి మిస్ అవుతుంది కానీ అన్నీ కరెక్ట్గా సరిపోతూ ఉంటాయి అన్నమాట. వచ్చాగా ఇంత వేస్తే సరిపోతుందిలే అని అనుకుని వేసి చేశానంటే చక్కగా సరిపోతుంది. నెయ్యిలో కొన్ని జీడిపప్పు అయితే వేసి వేయించుతున్నానండి. అలాగే కొన్ని యాలకులు కూడా దంచుకొని వేస్తానన్నమాట. యాలకులు ఉన్నాయి, యాలకుల పొడి ఉంటే వేసుకోవచ్చు పర్లేదు. కాకపోతే యాలకులు ఉన్నాయి దంచుకొని పై పొట్టు పొట్టి తీసేసి వేసామంటే స్మెల్ బాగా వస్తుంది, రుచి కూడా బాగుంటుంది. అలాగే స్వీట్స్లో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుందండి. మనం ఏ స్వీట్ చేసుకున్నా సరే చిటికెడు ఉప్పు అలా వేసామంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇదిగో ఇక్కడైతే ఇవన్నీ పక్కన పెట్టేశానండి. ఇక్కడైతే యాలకులు దంచుతున్నాను అనమాట. ఇంకా దంచేసి ఇందులో అయితే వేస్తున్నాను. అలాగే ఇదైతే కొంచెం చల్లారిందనమాట. అంటే బాగా చల్లారలేదులేండి. పాలు కూడా గోరువెచ్చగా అయినాయి. ఇప్పుడు పాలు అయితే ఒక గ్లాసులో తీసుకొని ఇంక ఇందులో పోద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక పాలు రెండు వేడిగా ఉన్నప్పుడు మనం స్టవ్ మీద అలానే ఉంచేసి పోసామంటే ఖచ్చితంగా ఇరిగిపోతాయండి పాలు. మనం స్టవ్ మీద పాలు పోయాలంటే పాలు కాగబెట్టకుండా పచ్చి పాలు అలా పోయాలండి. వేడి పాలు మాత్రం అస్సలు పోయొద్దనమాట, ఇరిగిపోతాయి. నేనైతే ఒకసారి అట్లానే చేశాను, అందుకే ఇంతలా చెప్తున్నాను. అదే స్టవ్ మీద వేడిగా ఉన్నప్పుడు వేడి పాలు పోసామంటే ఖచ్చితంగా విరిగిపోతాయి. చూసుకొని ఇలా ఇదైతే ఖచ్చితంగా ఆలోచించుకుని చేసుకోవాలన్నమాట. ఇలా చేసేటప్పుడు పాలతో చేసేటప్పుడు ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి, లేదంటే పాలు ఇరిగిపోతూ ఉంటాయి కదా, అదే భయం అనమాట నాకైతే పాలతో చేసేటప్పుడు. ఇదిగో ఇక్కడైతే పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఒక గ్లాస్ పాలు పోసి కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే 2 గిన్నెల్లోకి అయితే రైస్ తీసుకుంటున్నాను. ముందుగానే రైస్ ఉడికించుకున్నాను కానీ వండుకున్నాను కానీ కాకపోతే ఇంకా ఇప్పుడైతే గిన్నెల్లోకి తీస్తున్నాను అనమాట, కొంచెం చల్లారనిద్దామని. 2 గిన్నెల్లోకి ఎందుకు తీస్తున్నావు స్వప్న అని అయితే మీరు అనుకోవచ్చు. నేనైతే ఒక గిన్నెలోకి అయితే దద్దోజనం కానీ తీస్తున్నానండి. ఇంకొక గిన్నెలోకి వచ్చేసి పులిహోర చేద్దామని తీస్తున్నాను. నిన్న వచ్చేసి పులిహోర నిమ్మకాయ కాకుండా చింతపండుతో చేశానండి, చింతపండు ఉడికించి. ఇంక ఈరోజైతే పులిహోర వచ్చేసి నిమ్మకాయ పిండుకొని చేస్తున్నాను అనమాట. నిమ్మకాయ పులిహోర కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది, అలాగే త్వరగా అయిపోతుంది. చింతపండు పులిహోర కంటే కూడా నాకు నిమ్మకాయ పులిహోర త్వరగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇదిగో ఇక్కడైతే రైస్ తీసుకున్నాను కదా, ఇందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు అలాగే నిమ్మపండు అయితే పిండేస్తున్నాను అనమాట. పిండేసి మొత్తం అయితే కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసుకొని పక్కనైతే పెట్టుకోవచ్చు. మనం అచ్చం పులిహోర చేసుకోవటానికి అన్నం ఉడికించుకున్నామంటే, అది అన్నం వండుకున్నామంటే పసుపు ఉప్పు వేసుకొని అన్నం వండుకుంటే పులిహోరకి బాగుంటుందండి. కాకపోతే ఇప్పుడు నేను వైట్ రైస్ వండి పక్కకైతే తీసి ఇలా అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను కొంచెం పోపు అయితే పెట్టేస్తున్నానండి.
ఈ పోపు వచ్చేసి దద్దోజనంకండి. దద్దోజనంలో కొన్ని పాలు కూడా పోస్తారు కదా, కాకపోతే ఇప్పుడు మా వారైతే వద్దంటున్నారు, ఇంక అందుకని నేనైతే పోయట్లేదన్నమాట. మామూలుగా అయితే ముందు రోజు నైటు మనం అన్నం వండుకుంటాం కదా, వేడన్నంలో పాలు పోసి తోడు పెట్టేసుకున్నామంటే తెల్లారేసరికి చక్కగా గడ్డలాగా అవుతుందండి. కలిపేసుకొని తాలింపు వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది కదా. అలా ఎప్పుడైనా మీలో ఎవరైనా చేశారా? అలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. <laughs> ఏంటి స్వప్న రాత్రి అన్నం వండుకున్న అన్నంలో పాలు పోసి తోడేయటం ఏంటని అయితే అనుకుంటున్నారా? ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడంటే ఇలా కానీ అప్పుడైతే చాలామంది మన నాయనమ్మలు అమ్మమ్మలు అయితే అలానే చేస్తూ ఉండేవాళ్ళు. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడంతా కాలం మారిపోతూ ఉండే కొంది తినే ఆహార పదార్థాలు కూడా మారిపోతూ ఉన్నాయి కదా. ఇదిగో ఇక్కడైతే నేను ఇంకా పోపు అయితే పెట్టేశానండి. అలాగే ఇందులో పెరిగేసి కలపటం మర్చిపోయాను కదా ఇందాక, అందుకని ఇంకొంచెం పెరుగైతే వేసి మొత్తం అయితే ఇలా కలిపేస్తున్నాను. ఇలా కలుపుకున్న దాంట్లో మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా చిన్న బండిలో, ఇక అందులోదైతే ఇందులో వేసేస్తున్నానండి. వేసేసి చక్కగా మొత్తం కలిపేసామంటే మనకి ఈ దద్దోజనం అనేది రెడీ అయిపోతుందనమాట. ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగో ఇక్కడైతే ఇది రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. ఈ చిన్న బండి తీసుకోవటం వల్ల చాలా యూజ్ ఉందన్నమాట. ఇలా కొంచెం కొంచెం తాలింపు వేసుకునేటప్పుడు చక్కగా పనిచేస్తుంది. ఇలాంటివి ఉంటే సూపర్ కదా. నేను చిన్న చిన్న తాలింపులు పోపులు పెట్టుకునేటప్పుడు చక్కగా యూజ్ అవుతూ ఉంటుంది. అందుకే తీసుకున్నాను అనమాట ఒకటి. ఇక్కడైతే మళ్ళీ తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఏంటి స్వప్న ఇప్పుడే కదా పోపు పెట్టుకున్నావు, మళ్ళీ దేనికి పెడుతున్నావు అనుకుంటున్నారా? ఇంకా దేనికి చేస్తాను చెప్పండి. పులిహోర కలిపి పెట్టుకున్నాను కదా పక్కన, పులిహోర కని నిమ్మపండు అలాగే ఉప్పు పసుపేసి. ఇంకా పులిహోర కోసం ఇక్కడ నేను మళ్ళీ పోపు అయితే పెట్టేస్తున్నాను. చక్కగా రెడీ చేస్తున్నాను అనమాట. చాలామంది అంటూ ఉన్నారండి రియల్గా మామూలుగా పక్కన తెలిసిన వాళ్ళు ఎప్పుడైనా కనపడి మాట్లాడితే అంటున్నారనమాట, ఏంటి స్వప్న గడగడ మాట్లాడుతూనే ఉన్నావు, ఇంతకుముందు గంటకు ఒక మాట మాట్లాడేదానివి, ఏదన్నా అడిగితేనే సమాధానం చెప్పేదానివి, ఇప్పుడేంటి లుడలుడ వాగుతూనే ఉన్నావు, నీ మాటలు వింటుంటే సేమ్ వీడియో చూస్తున్నట్టే ఉంది, వీడియోలో ఎలా మాట్లాడుతున్నావో బయట కూడా అలానే మాట్లాడుతున్నావు అని అయితే అంటున్నారనమాట. అంటే వీడియో చూసినట్టు ఉండటం ఏంటి, వీడియోలో మాట్లాడేది నేనే, బయట మాట్లాడేది నేనే కదా, ఒకేలా ఉంటుందంటే ఒకేలానే ఉంటుంది కదా, రెండు చోట్ల నేనే కదా మాట్లాడుతుంది అని అయితే నాకు అనిపించింది అనమాట. నాకైతే అలా అంటుంటే చాలా నవ్వొస్తుంది, ఏంటి ఇలా అంటున్నారని. ఈ చాలామంది అట్లనే అంటున్నారండి ఈ మధ్య, ఏంటి స్వప్న గబగబా మాట్లాడుతూనే ఉన్నావు, సేమ్ వీడియోలో మాట్లాడినట్టే మాట్లాడుతున్నావు, కొంచెం నిదానంగా చిన్నగా చెప్పొచ్చు కదా అని అయితే అంటున్నారనమాట. నేను వీడియోలో కూడా నార్మల్గానే మాట్లాడుతున్నాను, బయట కూడా నార్మల్గానే మాట్లాడతాను. అందులో అయినా ఇందులో అయినా నేనే కదా ఎక్కడైనా ఎలా మాట్లాడుతున్నాను, నార్మల్గానే మాట్లాడుతున్నాను కదా అని అయితే నాకు అనిపించింది అనమాట. కాకపోతే వీడియోలో అయితే కొంచెం ఫాస్ట్గా చెప్తూ ఉంటాను కదా, ఇక అదే నాకు అలవాటైపోయిందేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా బయట కూడా నేను అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నానేమో అని అయితే అనిపిస్తుంది అనమాట. బాబాయ్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, అయినా ఫాస్ట్గా మాట్లాడితే ఏమవుతుందిలే చెప్పండి. సర్లే కానీ ఇక్కడైతే పులిహోర అయితే కలిపేసానండి. చూడండి చక్కగా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. పిల్లల్ని రెడీ చేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే ఇలా 3 గిన్నెలు అయితే తీసుకున్నానండి. ఇవైతే రెండైతే పింగాణివి అనమాట. అదైతే గ్లాస్ ఉంటుంది కదా, అది పగులుతీయమున్నని చాలా భయమేస్తుంది. పిల్లలు ఊరికే కదిలిస్తూ ఉంటారు కదా. ఇక అలాగే జాగ్రత్తగా అయితే ప్రసాదం పెడదామని ఇంకా ఈ మూడైతే తీసాను. ఇవైతే ఎక్కువ యూజ్ చేయనులేండి, యూజ్ చేస్తుంటే పగులుతీయమని నాకు భయం అనమాట. చేతులు చేజారి చాలానే పగిలిపోతూ ఉంటాయి. ఇవి కూడా నేను కొన్నవి కాదులేండి, గిఫ్ట్గా వచ్చినాయి అనమాట. గిఫ్ట్గా వచ్చినవి ఎక్కువ యూజ్ చేయను, అలానే పెట్టేస్తాను. అంటే అన్నీ కాదులే, ఇలా పింగాణివి కానీ గ్లాసు కానీ ఇట్లాంటివి పగిలే ఉంటూ ఉంటాయి కదా, వాటిని అయితే యూజ్ చేయను అనమాట. ఇదిగో ఇంక ఇక్కడైతే నేను ఈ ప్రసాదాలు రెడీ చేసి పిల్లల్ని రెడీ చేసేసరికి మా వారైతే ఇలా గణపతిని కూడా రెడీ చేశారండి చక్కగా. నిన్న పెట్టిన పువ్వులు వాడిపోయినాయి ఏమన్నా ఉంటూ ఉంటాయి కదా, మొత్తం తీసేసారులేండి, వాడిపోయినాయి కాదు. నిన్న పెట్టిన పువ్వులన్నీ తీసి పక్కన పెట్టేసి ఇదిగో ఇక్కడైతే మళ్ళీ నీట్గా అయితే ఇలా సర్దేశారండి. మేము వచ్చేసరికి దీపాలలో కూడా ఒత్తులు నూనె అన్నీ వేసి చక్కగా రెడీ చేశారనమాట. మా వారైతే చాలా హెల్ప్ చేశారండి పూజ విషయంలో. చాలా ఇంతకుముందు అయితే అసలు చాలా తక్కువ అనమాట. పూజ అంటేనే చేయరు, డైలీ పూజ చేయాల్సిన పని లేదు, ఎవరు చెప్పారు పూజ చేస్తేనే దేవుడు వరాలు ఇస్తారా, మనం మనస్ఫూర్తిగా దేవుడిని తలుచుకున్నా చాలు అని ఇట్లా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు కూడా అలానే అంటారు. కానీ చక్కగా పూజలో కూడా కూర్చొని పూజ కూడా చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా ఇలా ఇద్దరం కలిసి పూజ చేసుకుంటూ ఉంటుంటే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. పిల్లలు కూడా చక్కగా పూజలో కూర్చున్నారు. నేను చాలామంది చెప్తుంటే విన్నాను, పెద్దవాళ్ళు కూడా ఇంట్లో మనకి మగవాళ్ళు పెద్దవాళ్ళు పూజ చేస్తేనే మంచిదంటండి. ఆడవాళ్ళు పూజ చేయటం కంటే కూడా ఇంట్లో ఉన్న మగవాళ్ళు యజమాని పూజ చేస్తే ఇంటికి మంచి జరుగుతుందంటండి చక్కగా. నేనైతే చాలాసార్లు విన్నానన్నమాట ఇలా చెప్తూ ఉంటే, ఇంట్లో ఏ పూజ అయినా సరే భర్త చేస్తేనే మంచిదంటండి. కొంతమంది చేయరు కదా, అలాంటప్పుడు ఇంకా ఆడవాళ్ళు చేసుకున్నా పర్లేదు. కాకపోతే మొత్తానికి ఇంకా ఆడవాళ్ళు పూజ చేస్తే ఇంట్లో కష్టాలు వస్తాయి అలా ఇలా అని అయితే చెప్పారనమాట. వామ్మో, నాకైతే అది చూస్తే చాలా భయమేసింది. మరి అలా కూడా చెప్పొద్దబ్బా, ఇంట్లో యజమాని పూజ చేస్తే మంచిది అని చెప్తే బాగుంది అంతవరకు. మళ్ళీ స్త్రీలు పూజ చేయకూడదు, స్త్రీలు పూజ చేయటం వల్ల ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని చెప్తే ఎంత భయమేస్తుంది చెప్పండి. ఇంట్లో ప్రతి ఒక్క మగవాళ్ళు ప్రతి ఒక్క భర్త పూజ చేయాలని లేదు కదండి. ఒక్కొక్కరు చేస్తారు, ఒక్కొక్కరు చేయరు. ఒక్కొక్కళ్ళు ఆడవాళ్ళకి డైలీ పూజ చేసుకునే అలవాటు ఉంటుంది. అలాంటప్పుడు భర్త పూజ చేయనప్పుడు వాళ్ళే చేస్తూ ఉంటారు కదా ఇంట్లో. భర్త ఆఫీస్కి వెళ్తూ హడావుడి మీద ఉండి పనుల మీద ఉండి చేయటం కుదరక వెళ్ళిపోతూ ఉంటారు. ఇంట్లో కొంచెం మేము ఖాళీగా ఉంటాం కాబట్టి పనంతా పూర్తయిపోయినాక ఒక్కొక్కసారి పూజ చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. ఇట్లా చెప్తే ఎంత భయమేస్తుంది చెప్పండి. అమ్మ, నాకు ఆ రీల్ చూసినప్పుడైతే చాలా భయమేసింది. నాకైతే ఒకటే అనిపించింది, అలా చెప్పటం అయితే కరెక్ట్ కాదనిపించింది అనమాట. ఇంట్లో భర్త పూజ చేస్తే మంచిది, యజమాని పూజ చేస్తే మంచిది అని చెప్పారు, అంతవరకు బాగానే ఉంది. కానీ స్త్రీలు పూజ చేయకూడదు అని చెప్పింది నాకు కరెక్ట్గా అనిపించలేదన్నమాట. కానీ వాళ్ళు పెద్ద పెద్ద పండితులేనండి. మళ్ళా ఎవరెవరో చెప్పిన ఏంటారా ఏంటని అయితే అంటూ ఉంటారు కదా, ఎవరెవరు నార్మల్గా చెప్పిన వాళ్ళు కాదండి, వాళ్ళు పెద్ద పెద్ద పండితులే అలా చెప్పారనమాట. ఏమో అండి, ఈ రోజుల్లో ఎవరి మాట ఎలా ఉంటుందో, ఎవరు ఎలా మాట్లాడుతున్నారో తెలియదు కాబట్టి మనకి మంచి అనిపించింది మనం చేసుకుంటూ పోతేనే మంచిదని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే మేము చక్కగా నలుగురం కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నామండి. మాకైతే ఈ సంవత్సరం నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. పని ఒత్తిడి కూడా నాకు చాలా తగ్గినట్టు అనిపించింది అనమాట. చాలా సింపుల్గా, నిదానంగా, ప్రశాంతంగా చేసుకుంటున్నానండి, ఎలాంటి హడావుడి లేకుండా. ఎందుకంటే వీళ్ళకి కూడా ఎటు హాలిడేనే కదా, స్కూల్ ఉన్న సండే రావటం కూడా చాలా బాగుందనమాట. స్కూల్ ఉంటే కొంచెం కష్టంగా పిల్లల్ని రెడీ చేయటం, ఆ వారికి లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయటం, ఆఫీస్కి వెళ్ళటానికి ఇలా చాలా ఇబ్బందిగా అనిపించేది. ఈరోజు కూడా హాలిడే ఇచ్చారు అట్లానే సండే రావటం వల్ల నిదానంగా ప్రశాంతంగా పనులన్నీ చాలా చక్కగా పూర్తి చేసుకున్నానండి. పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నాము. భలే అనిపించింది అనమాట ఈ సంవత్సరం నాకైతే. ప్రతి సంవత్సరం కూడా ఇలా అందరం కలిసి పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మనకి వినాయక చవితి తొలి పండుగ కదండి. వినాయక చవితి నుంచి మనకి పండుగలన్నీ వస్తూ ఉంటాయి కదా. తొలి పండుగని మనం ఇలా చాలా సంతోషంగా హ్యాపీగా జరుపుకున్నాము. ఇక పండుగలన్నీ ఇలానే సంతోషంగా హ్యాపీగా జరుపుకోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి పండుగ సంతోషంగా హ్యాపీగా జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయకునికి చాలా చక్కగా ప్రశాంతంగా రెండో రోజు పూజ కూడా ఇలా అయితే చేసుకున్నామండి. సింపుల్గా ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ప్రశాంతంగా మా పూజ అయితే ఇలా జరిగింది. ఉన్నంతలో మేమైతే చాలా హ్యాపీగానే ఉంటామండి. ఉన్నంతలో తృప్తిగా ఉంటాము. ఎంత ఉంది అనేది ముఖ్యం కదండి. మనం ఉన్న దాంట్లో ఎంత సంతోషంగా బ్రతుకుతున్నాం అనేది ముఖ్యము అని అయితే నేను అనుకుంటూ ఉంటాను. మీరేమంటారు? నేను అనుకునేది కరెక్టే కదా? అలానే ఉండాలబ్బా. నిజం ఇది మాత్రం. మనకి అది లేదు, ఇది లేదు, మనం వాళ్ళు అలా పూజ చేసుకున్నారు, ఇలా పూజ చేసుకున్నారు, పూజలు అన్నీ పెట్టారు, ఇన్ని పెట్టారని మనం బాధపడకూడదబ్బా. మనకున్నంతలో మనస్ఫూర్తిగా సంతోషంగా బ్రతకగలిగితేనే చాలా హ్యాపీగా ఉండగలుగుతామన్నమాట. ఎప్పుడు కూడా పక్కనోళ్ళతో పోల్చుకోవద్దబ్బా. మనకి ఎంత ఉంది, మనం ఎంత హ్యాపీగా ఉంటున్నాము, మనకున్నంతలో మనం హ్యాపీగా ఉంటే చాలు కదా. తినటానికి ఉండటానికి ఉంటే చాలా అబ్బా. అంతకు మించి ఇంకెందుకు చెప్పండి. ఏదైనా ఎవరు ఏం చేసినా ఏ పని చేసినా తినటానికి, కట్టుకోవటానికి, ఉండటానికి ఒక ఇల్లు ఇట్లా ఇంతే చూసుకుంటారు కదా. అంతకు మించి ఎక్కువ ఉన్నా కానీ ఏం చేసుకుంటాం చెప్పండి. ఆడ ఈడ మూలను పెట్టుకోవటం తప్పితే చేసేది ఏముండదు. నాకైతే అంతేనబ్బా. ఉన్నంతలో ఒకరితో పోల్చుకోకుండా సంతోషంగా ఉన్నామా లేదా అనేది అయితే నేను చూసుకుంటాను. సర్లే కానీ మేమైతే ఇంక ఈరోజు టిఫిన్ కింద కూడా ప్రసాదాలే తిన్నామండి. కొంచెం పులిహోర, దద్దోజనం, సేమియా పరమాన్నం అయితే పెట్టుకొని ముగ్గురం తిన్నాము. టిఫిన్ అయితే ఏం చేయలేదన్నమాట. ముగ్గురం కదలండి, అందరం కలిసి కూర్చొని తిన్నాము. ఏంటో గబుక్కున అలా వచ్చేసింది ముగ్గురని. ఇదిగో తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత మేమైతే వినాయకుడిని నిమజ్జనం చేద్దామని మొత్తం అయితే ఇలా కదిలించేసామండి, తీసాము. ఫస్ట్ వినాయకుడిని దీపారాధన కొండెక్కిన తర్వాత మనం కదిలించాలన్నమాట. తర్వాత ఇంకా పత్రిక అవన్నీ అయితే తీసి ఒక కవర్లో అయితే పెట్టాము. ఇంకా మా పిల్లలు అయితే చూడండి వినాయకుడిని చక్కగా పెట్టుకుని నిమజ్జనంకి అయితే బయలుదేరామండి.
జై బోలే గణేష్ మహారాజ్కి
జై. గేటు దాకా మా పిల్లల్ని అయితే ఇంక ఇలా పట్టుకొని నడవమన్నానండి. ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారనమాట. పక్కన చెరువు ఉందండి. ఇంకా అక్కడైతే నిమజ్జనం చేద్దామని అయితే వెళ్తున్నాము. నేనైతే చెరువు దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదండి, ఇప్పుడే అనమాట ఫస్ట్ టైము. మా పిల్లలైతే ఇంతకు ముందు 2-3 సార్లు వచ్చారంటండి. అప్పుడు వాటర్ వర్షాలు పడి వాటర్ బాగా వచ్చినప్పుడు చూడటానికి చాలామంది వచ్చారనమాట చెరువు దగ్గరికి. కాకపోతే నేను రానని చెప్పాను మా వారికి. ఇంక మా వారైతే పిల్లల్ని తీసుకొని అయితే వచ్చారు. ఇంకా అప్పుడు 2 సార్లు ఎలా సరదాగా చూడటానికి అయితే వచ్చారంట. నేనైతే ఇప్పుడేనండి ఫస్ట్ టైం రావటము. చెరువు అయితే చాలా బాగుందండి. నేనైతే ఇంత బాగుంటుందని అయితే అస్సలు అనుకోలేదు. మామూలుగా ఏదో నార్మల్ చెరువు అనుకున్నాను, కానీ ఇక్కడైతే చెరువు చాలా బాగుంది కదా చూడటానికి. నాకైతే భలే అనిపించిందండి. ఇంత పెద్ద చెరువు ఉంటుందని అయితే అస్సలు అనుకోలేదు. చాలా బాగుందండి. చెరువు అంటే ఇదే కాదండి, ఇంక ఇటువైపు కూడా ఉందన్నమాట. అసలు వాటర్ ఫాల్స్ లాగా భలే పడుతున్నాయండి వాటర్ అయితే.
చూడటానికైతే భలే అనిపిస్తుంది. నిమజ్జనంకైతే చాలామందే వచ్చారండి. ఇంకా చాలామంది నిమజ్జనం చేసి కూడా వెళ్ళినట్టున్నారు. ఇక్కడైతే అంత పత్రిక అంతా కనిపిస్తూ ఉంది. ఇంక మా పిల్లల్ని అయితే అటువైపు దింపారండి మా వారు. నేనైతే వద్దు వద్దు అని అయితే చెప్తున్నాను అనమాట. ఏం కాదు, ఇక్కడ ఏదో ఉందంటండి నిలబడటానికి కట్టలాగా కట్టారంట. ఇంకా అక్కడైతే నించోబెట్టారు. ఫస్ట్ అయితే వినాయకుడిని ఇచ్చి ఇంకా నిమజ్జనం అయితే మా పిల్లల చేతుల మీదకి అయితే జరిపిస్తున్నాం అనమాట. మా పిల్లలైతే చూడండి చక్కగా మా పిల్లలైతే ఇలా చేస్తున్నారు, కానీ నాకైతే చాలా భయం వేస్తుంది అనమాట. చెరువు అయితే చాలా పెద్దగా ఉంది కదండి. నేనైతే ఇప్పుడు మీకు ఇలా నవ్వుతూ చెప్తున్నాను, కానీ నాకైతే వీళ్ళు నిమజ్జనం చేసేటప్పుడు చాలానే భయంగా అనిపించింది. ఇంక మా వారిని అయితే పట్టుకోమన్నాను. ఇదిగో చూడండి, ఇట్లా అయితే వినాయకుడిని నిమజ్జనం అయితే చాలా సంతోషంగా అయితే జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది నిమజ్జనం అప్పుడు కూడా ఇలా. ఇంకా మనకి ఇలా నిమజ్జనం చేసుకోవటానికి చెరువు ఉంటే చాలా బాగుంటుంది కదా. కానీ కొన్ని సందర్భాలలో ఇలా ఉండినప్పుడు ఇంట్లోనే చేసుకోవాలి, తప్పదు. మేమైతే అంతకుముందు సంవత్సరం లాస్ట్ ఇయర్ కాకుండా 2 సంవత్సరాల క్రితం ఇంట్లోనే చేసుకున్నామన్నమాట నిమజ్జనం. ఇంకా లాస్ట్ ఇయర్ ఏమో మాకు ఓనర్ అంకులు తీసుకెళ్తుంటే ఇంకా ఓనర్ అంకుల్కి అయితే ఇచ్చామన్నమాట. ఇక్కడ ఈ చెరువు దగ్గరికి వచ్చి నిమజ్జనం చేస్తామన్నారు. ఇంకా అప్పుడైతే వాటర్ బాగా వస్తున్నాయండి. ఇంకా మా వారైతే అప్పుడు సైట్ వర్క్ మీద వేరే ఊరు వెళ్ళారు. ఇంకా అందుకని మేముండే ఇప్పుడు ఈ ఇంటి దగ్గర ఓనర్ అంకుల్కి అయితే ఇచ్చాను. ఇంకా ఓనర్ అంకుల్ అయితే నిమజ్జనం చేశారు లాస్ట్ ఇయర్. ఇంక ఇప్పుడైతే మేమే పిల్లలతో కలిసి ఇలా వచ్చేసి నిమజ్జనం అయితే చక్కగా పూర్తయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. ఇప్పుడు ఈ వాటర్ చూస్తుంటేనే భలే అనిపిస్తుంది చక్కగా. ఇక్కడ చాలామంది నిమజ్జనం కూడా చేసేసారండి. రెండో రోజే చాలామంది చేస్తున్నారు. మేము ప్రతి సంవత్సరం అంతేనండి, వినాయక చవితి అయిపోయినా మరుసటి రోజే నిమజ్జనం అయితే చేస్తాను. ఇంక ఈ సంవత్సరం కూడా అలాగే చేసాము. మా పిల్లలైతే ఇటువైపు అయితే వచ్చేసారండి. చూడండి చక్కగా వినాయకుడి నిమజ్జనం అయితే పూర్తయిపోయింది. ఇక్కడైతే చక్కగా ఇలా కట్టారండి, కొంచెం ఇబ్బంది లేకుండా. చూడండి, ఇలా ఉంటేనే మంచిదన్నమాట చెరువులకి. చాలా చక్కగా ఉంది కదా, అటువైపుకి వెళ్లకుండా. ఇంకా ఇక్కడైతే వాటర్ అన్నీ ఇటు వచ్చేస్తున్నాయండి. కనిపిస్తుందో లేదో కానీ ఇంకా పత్రిక అడ్డం పడి చక్కగా రావట్లేదంటండి, లేకపోతే ఇంకా ఎక్కువే వస్తూ ఉంటాయి అంట. ఇదిగో చూడండి, భలే ఉంది కదా. నాకైతే ఇక్కడ భలే అనిపించింది అనమాట. మా పిల్లలైతే సరదాగా ఆడుకుంటున్నారు. ఇంకా ఇవన్నీ కిందకి ఇలా దిగుతూ ఉన్నాయండి. ఇటువైపు అయితే స్టెప్స్ లాగా ఉన్నాయి అనమాట. చూడటానికైతే భలే ఉందండి. వీడియో తీయటానికి అవ్వలేదు కానీ నాకైతే మనకి చూడటానికైతే భలే అనిపించింది అనమాట. చాలా సరదాగా ఉంది. పిల్లలైతే సరదాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ చేపలు కూడా పడతారంటండి. పక్కనే చేపల మార్కెట్ కూడా ఉంది. ఇంక ఇక్కడ చేపలు పట్టి అక్కడైతే అమ్ముతారంట మా వారైతే చెప్పారు.
చాలామంది అయితే ఇక్కడ ఇంకా నిమజ్జనానికి వచ్చిన వాళ్ళు ఇక్కడైతే ఫొటోస్ కూడా దిగుతున్నారండి. జారుతుందేమోనని భయమేసింది అనమాట. మా పిల్లలు చూడండి భలే ఆడుతున్నారు కదా. వాటర్ అయితే ఇంక ఇక్కడైతే ఎక్కువ వస్తూ ఉంటాయి అంటండి. ఇప్పుడైతే కొంచెం నిమజ్జనం చేసి పత్రిక అంతా అడ్డపడి కొంచెం తక్కువ వస్తుంది అంట. ఇది చూడండి, ఇటైతే మెట్లాగా భలే ఉన్నాయి అనమాట, స్టెప్స్ లాగా. అటు నుంచి చూస్తే భలే అనిపిస్తుందండి చూడటానికి. ఇదిగో వాటర్ ఫాల్స్ లాగా భలే వస్తున్నాయి కదా, చాలా బాగుంది ఇలా చూడటానికి. కాకపోతే వీడియో తీయటానికైతే అంత కరెక్ట్గా అవ్వట్లేదు. ఈ కొంచెం ఎలాగో <laughs> తిప్పలు పడి తీసానమాట. ఇంకా భయం అవుతుందండి, ఇక్కడ కనుక జారిందంటే కిందకి దొర్లుకుంటా పోతాము. కింద అయితే ఇంకా చాలా లోతుగా ఉందండి, వాటర్ అన్నీ కిందకే పోతున్నాయి. మా వారు ఇంకా ఆడుకున్న వాటికి చాలే వెళ్దాం పాండని అయితే అంటున్నారనమాట. ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ చాలామంది బట్టలు ఉతుక్కునే వాళ్ళు ఉతుక్కుంటున్నారు. అలాగే బైక్లు బండ్లు క్లీన్ చేసుకునే వాళ్ళు ఇక్కడే వాటర్తో క్లీన్ చేసుకుంటున్నారనమాట. మేమైతే నిమజ్జనం పూర్తి చేసుకొని మళ్ళీ ఇంటికైతే బయలుదేరామండి. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా పాపకైతే డ్రాయింగ్ కాంపిటీషన్ ఉందండి. ఇంకా మా పాప ఈరోజు డ్రాయింగ్ కాంపిటీషన్కి అయితే వెళ్తుంది. మొన్న డ్రాయింగ్ కాంపిటీషన్లో విన్ అయిందండి, సెలెక్ట్ అయిందనమాట. అందుకని వాళ్ళు మళ్ళీ సెకండ్ లెవెల్ అయితే పెడుతున్నారు. ఇంక ఇప్పుడు కూడా సెలెక్ట్ అయితే తర్వాత ఏం చెప్తారేంటో చూడాలన్నమాట. ఫస్ట్ అయితే డ్రాయింగ్ కాంపిటీషన్లో సెలెక్ట్ అయింది, రమ్మని అయితే ఫోన్ చేసి చెప్పారండి. ఇంక ఇప్పుడైతే మా వారైతే మా పాపని తీసుకెళ్తున్నారు. మా పాప డ్రాయింగ్ బాగా చేయాలని అయితే చెప్పి జాగ్రత్తగా అయితే చెప్పారనమాట. 2:30 కల్లా రమ్మన్నారండి. కాంపిటీషన్ వచ్చేసి 3కి అయితే స్టార్ట్ అవుతుందంటండి. ఇక స్టేట్ లెవెల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ అయితే జరుగుతుందండి, ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు. ఇంక మా పాప అయితే నాకు బాయ్ చెప్పేసి బయలుదేరుతుందనమాట. చాలా ఇంట్రెస్ట్గా ఉంది మా చిట్టి తల్లి. డ్రాయింగ్ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. ఏదో ఒకటి డ్రాయింగ్ చేస్తూనే ఉంటుంది. ఇదిగో ఇప్పుడైతే వీళ్ళు వెళ్ళి డ్రాయింగ్ చేసి ఇంటికి కూడా వచ్చేసిందండి మా చిట్టి తల్లి. 4:30 అయిందనమాట వచ్చేసరికి. సర్టిఫికేట్ అయితే ఇచ్చారండి. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకైతే సర్టిఫికేట్ ఇచ్చారనమాట. రిజల్ట్స్ వచ్చేసి 22కి అయితే చెప్తారంటండి, అక్టోబరు. ఇది సెప్టెంబర్ కదా, అక్టోబర్లో రిజల్ట్స్ అయితే చెప్తారంట 22. ఇంకా చాలామంది ఉన్నారంట. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.